చేయండి అయ్యా. నా కుటుంబంలో మీరు మేలు చేయండి, నా ఫ్యామిలీలో మేలు చేయండి అయ్యా. ఈ thanks giving prayer ద్వారా, ఈ కృతజ్ఞత కూడిక ద్వారా ప్రభా, మాకున్న సమస్యలన్నీ ప్రభా తొలగిపోవును కాక అని ప్రార్థిస్తున్నాం అయ్యా. ప్రణాళికను, ఉద్దేశాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నీ అద్భుతమైన ప్రణాళిక నీ బిడ్డలపై రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం. నీ కృప ఈ బిడ్డలపై రిలీజ్ చేయమని ప్రార్థిస్తున్నాం.
హల్లెలూయా.
ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు.
అవునయ్యా, అందరూ
ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా,
నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా.
నేనుండాలేనయ్యా,
నేను బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా.
నీ
సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. ఓ నీవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, ఓ నీవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదు. అవునయ్యా, నువ్వే లేకపోతే నేనేమైపోదు యేసయ్యా. నీకే స్తోత్రము ప్రభు.
నిన్నే ప్రేమిస్తానా యేసయ్యా, పరవశిస్తూ ఉంటా నీ సన్నిధిలో నేనయ్యా.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఆరాధన సమయం ఇది. ప్రతి ఒక్కరు కుటుంబంతో కలిసి కుటుంబము ప్రార్థన ఇది. కుటుంబం ప్రార్థన మనం మనస్ఫూర్తిగా దేవుని అడుగుదాం.
నిన్నే ప్రేమిస్తానా యేసయ్యా, పరవశిస్తూ ఉంటా నీ సన్నిధిలో నేనయ్యా.
మనుషులు మోసం చేస్తారు కానీ దేవుడు మోసం చేయడు. దేవుని అడుగుదాం. ఈ మధ్యకాల సమయంలో దేవుని అడుగుదాం, అయ్యా మా జీవితాలు మార్చండి.
యేసయ్యా, నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా, నీ సన్నిధి చాలయ్యా.
ఈ నూతన సంవత్సరంలో, ఈ 2025లో అయ్యా మా జీవితాలు మా కుటుంబాన్ని దీవించండి అడుగుదాం దేవుని. ఇదే సమయము.
ఇంటికి వస్తున్నాడు
నువ్వు మౌనంగా ఉండవద్దు
ప్రేమిస్తా
ఇంటికి వస్తున్నాడు
తల్లి,
నిన్నేనా
వస్తున్నాడు
తమ్ముడా మౌనంగా ఉండవద్దు.
యేసయ్యా,
ఇదే సమయము,
వస్తున్నాను
పరవశిస్తూ ఉంటా నీ
ఇదే సమయము.
వస్తున్నాను,
సన్నిధిలో
దేవుని అడుగుదాం.
వస్తున్నాను.
నేనయ్యా.
ఏసయ్య వస్తున్నాడు, ఏసయ్య
యేసయ్యా
ప్రేమిస్తా నిన్నేనా
నేనా యేసయ్యా
అవును ఏసయ్య.
యేసయ్యా, పరవశిస్తూ ఉంటా నీ సన్నిధిలో నేనయ్యా.
నీ సన్నిధిలో యేసయ్యా.
నన్ను ప్రేమించి ముద్దాడినది నీ ప్రేమ,
అవును ప్రభువా, నీ ప్రేమ యేసయ్యా.
నన్ను మరణించి బ్రతికించినది నీ ప్రేమ,
అయ్యా నిజమైన ప్రేమ నీది ప్రభువా.
వేదన లేదు, వేదన లేదు, వేదన చేయి, వేదన చేయి, పరిశుద్ధాత్మ.
నన్ను ప్రేమించి ముద్దాడినది నీ ప్రేమ, నన్ను మరణించి తిరిగి లేపినది నీ ప్రేమ. చాలయ్యా నీ ప్రేమ చాలయ్యా యేసయ్యా, నీ సన్నిధి చాలయ్యా, చాలయ్యా
ఆ రాను రాను, నేను రాను, నేను రాను.
తప్పట్లు కొట్టి దేవుని
నీ ప్రేమ
అందుకే రాను, అందుకే
ఆరాధించేద్దాం. ఇది సమయము.
చాలయ్యా యేసయ్యా, నీ
చేస్తాను,
నీ సన్నిధి
సన్నిధి చాలయ్యా.
చేస్తాను.
ప్రేమిస్తా నిన్నేనా యేసయ్యా,
కొండని
తప్పట్లు కొట్టు
పరిశుద్ధాత్మతో నాయన ప్రభా అద్భుతాలు చేయండి ప్రభా.
పరవశిస్తూ ఉంటా నీ సన్నిధిలో నేనయ్యా.
నాయన ప్రభా, జీవితాలు మార్చేసి పాపంతో మునిగిపోయాము, కానీ ఈ రాత్రి కాల సమయంలో
ప్రేమిస్తా నిన్నేనా యేసయ్యా, పరవశిస్తూ ఉంటా నీ సన్నిధిలో
నీ
రచించేస్తాను,
నేనయ్యా.
అడుగు తొక్కేస్తాను.
అడుగుదాం, యేసయ్యా నా జీవితాన్ని మార్చండి.
నీకు వందన. ఈ 2025లో ఇచ్చిన
ఈ
పరవశిస్తూ ఉంటా నీ
ధన్యత బట్టి, యోగ్యత బట్టి నాయన,
2025లో
సన్నిధిలో నేనయ్యా.
ఎందరు నాయన పాపంలో మునిగిపోయినా ఈ రాత్రి కాల సమయంలో, ఉదయకాల సమయంలో నువ్వు ఇచ్చిన ధన్యత బట్టి నాయన నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం నాయన.
అవును ప్రభువా, అవును యేసయ్యా, మీకే స్తోత్రము ప్రభువా.
ఈ ప్రార్థన పెట్టి కృప అనుగ్రహించావు నాయన.
అవును ప్రభువా యేసయ్యా.
అనేక మంది నాయన ఈ ప్రాంగణంలోకి రావాలి నాయన.
చేద్దాం, ప్రార్థన చేద్దాం, కుటుంబంతో కలిసి ప్రార్థన చేద్దాం.
పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా, అలయక సొమ్మసిల్లక పైకెగురుదామా.
అద్భుతాలు చేయాలి ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు. యేసు రాజా నీకు వందనాలు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా మా కుటుంబంలోకి రండి నాయన, ఈ నివసించము నాయన. ఈ గృహంలో కూడుకున్న ప్రతి జీవితాలు విడుదల దయచేయాలి ప్రభువా.
పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా, అలయక సొమ్మసిల్లక పైకెగురుదామా.
యేసయ్యా నీ కాపుదల దయచేయి, నీ భద్రత దయచేయి, నీ శాపము దయచేయి. ఘన సాక్ష్యంలో, పాటల్లో, ఆరాధనను ముందు నడిపించిన హల్లెలూయా.
ప్రార్థనలో ఆరాధనలో ఉందాం. నువ్వు మౌనంగా ఉండవద్దు. ఇది ఉదయకాల సమయంలో ప్రార్థన చెయ్యి తల్లి, ప్రార్థన చేయండి అక్క, ప్రార్థన చేయండి అన్న.
పరిశుద్ధాత్ముడా మా పైకి రండి నాయన. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు.
ఈ నూతన సంవత్సరంలో ప్రార్థన చేద్దాం.
నాయన ఈ 2025లో ఈ 23వ తారీఖుని ఇచ్చిన ధన్యత బట్టి, యోగ్యత బట్టి నాయనా మనుషులు కుంగదీశారేమో కానీ లోకమే వెలివేసింది.
కన్నీరు కార్చి దేవుని అడుగుదాం,
పగలు
నువ్వు నిజమైన దేవుడివి నాయన, విలువైన దేవుడివి.
మౌనంగా ఉండమని.
యేసు రాజాని భవనములో
లోకమే భయంకరంగా పాపములో మునిగిపోయిందేమో కానీ యేసయ్యా ఈ రాత్రి కాల
పగలు లేచి ఉందును, నేను స్తుతించి ఆరాధించును, నా చింతలు మరచెదను, నేను స్తుతించి ఆరాధించును, నా చింతలు మరచెదను.
అవునయ్యా ఆరాధించును నా చింతలు మరచెదను. స్తుతించి
ఆరాధన
ఈ రాత్రికాల ఈ ఉదయకాల సమయంలో కుటుంబంలో ఆరాధన చేస్తుండగా గొప్ప కార్యాలు చేయబోతున్నాడు దేవుడు.
ఆరాధన అబ్బా తండ్రి
నీకే
నీకేనయ్యా.
అందరు రెండు చేతులు ఆకాశం పైకెత్తి దేవుని పిలుద్దాం. ఈ రాత్రిగా ఈ ఉదయకాల సమయంలో ఈ 23వ తారీఖున దేవుని స్తుతిద్దాం.
ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజ్యాన్ని భవనములో పగలు లేచి
అవునయ్యా, నీ సన్నిధి, నీ పరిశుద్ధాత్మ అభిషేకము ఈ గృహంపై ఉండుగాక.
యేసు రాజాని భవనములో రేయి పగలు వేచి ఉందును. నా బలమా నా కోట ఆరాధన నీకే.
పిలుద్దాం ఈ రాత్రికాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో.
నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే. నా దుర్గమా నా కోట ఆరాధన నీకే.
అందరూ అడుగుదామా?
నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన. Everybody to all of you. ఆరాధన
అందరం కలిసి దేవుని స్తుతిద్దాం. నీ పరిశుద్ధాత్మ ఈ గృహంపై ఉండుగాక.
ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. అబ్బా తండ్రి నీకేనయ్యా.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
కళ్ళు మూసుకుందాం మనమందరం ఈ మధ్య కాల సమయంలో.
ఈ సమయంలో యేసు బాబు గారు వాళ్ళ అమ్మగారు ప్రార్థన చేద్దాం.
అవును నాయన,
పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ప్రార్థనలో ఉందాం, ప్రార్థనలో ఉందాం. యేసుబాబు గారు వాళ్ళ అమ్మగారు తల్లి గారు ప్రార్థన చేస్తారు.
ఈ ప్రదేశంలోనికి నీ ఆత్మను సంచరించమని ప్రార్థిస్తావు.
తల్లి గారు ప్రార్థన చేస్తారు. మనం అందరం ప్రార్థనలో ఏకీభవిద్దాం.
హల్లెలూయా.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
పరిశుద్ధాత్ముడా,
యేసుబాబు చేయండి.
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు తండ్రి. అద్భుతం చేసే దేవుడా నీకు వందనాలు తండ్రి. ఈ గొప్ప కార్యములు నాయన ఈ గృహంలో నిర్వహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అవును ప్రభా,
నాయన అనేక మంది రక్షించబడాలి ప్రభా. ఈ గృహంలో నాయన ఎంతమంది వస్తూ ఉన్నారు, వాళ్ళ గృహంలో దీవించి ఆశీర్వదించబడాలి ప్రభా.
అవును ప్రభా,
నీకు వందనాలు తండ్రి. ప్రభా పిలిచిన యంగ్ వర్షిప్ టీము నాయన అనేక మంది నాయన అనేక మంది వస్తుండగా ఈ గృహంలో అడుగు పెడుతుండగా ప్రతి దీవెన నీ మహిమకరంగా తీర్చుకొని ప్రభా నీకు వందనాలు తండ్రి. ప్రభా పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ 23వ తారీఖుని మమ్మల్ని ఉంచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అనేక మంది 23ని చూడలేని వారు ఉన్నారు నాయన. ఈ 2025లో 23ని చూడలేని వారు ఉన్నారు.
అవును ప్రభా,
ఈ రక్తంతో నేను కడిగావు నాయన, అందరిని కడిగించావు, నీకు వందనాలు స్తోత్రాలు నాయన.
అవును ప్రభా, అవును ప్రభా,
పరిశుద్ధాత్ముడా మా కుటుంబంలోకి రండి నాయన, నీకు వందనాలు.
రండి ప్రభా.
ఈ గృహంలో ఈ కూడిక జరుగుతుండగా అదిగో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుడుగాక. ఈ గృహంలో యేసు నామములో విడుదల కలుగుడుగాక.
ఆమేన్,
నీకు వందనాలు స్తోత్రాలు.
ఆమేన్, ఆమేన్,
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. గొప్ప కార్యము చేయండి ప్రభువా, నీకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి.
ఆమేన్. అలాగే ప్రార్థనలో ఉందాం, ప్రార్థనలో ఉందాం.
అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన.
అవునయ్యా.
అభిషేకం అవునేసయ్య, ఈ కుటుంబానికి అభిషేకం దయచేయండి.
అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన.
ఈ కుటుంబానికి అభిషేకం రావాలి ప్రభా. అగ్ని ఇప్పుడే దిగాలి ప్రభా.
ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మైన యేసు నాలోన.
అలాగే ప్రార్థనలో ఉందాం. యేసుబాబు వాళ్ళ అక్క ఇద్దరు ఎవరో ఒకరు ప్రార్థన చేయాల్సిందిగా మనం అలాగే ప్రార్థనలో ఉందాం.
హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా తండ్రి నాయన, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు.
ఇద్దరు ఎవరో ఒకరు ప్రార్థన చేయాల్సింది.
కూడికి పెట్టిన బట్టి నీకు మేము చెల్లించుకుంటున్నాము తండ్రి. అయా, ఈ సమయం మాకు ఇచ్చిన బట్టి నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అయా, నీకు మహిమ, నీకు ప్రభా. అయా, సక్రమంగా అన్ని జరిపించిన బట్టి నీకు తండ్రి. అయా, ఈ కుటుంబాన్ని బట్టి అయా, ఈ ద్వారా అందరినీ తండ్రి బలమైన అభిషేకం ఆరాధన
పరిశుద్ధాత్ముడా, నీ స్తోత్రములు
అవును ప్రభు.
జరిపించండి తండ్రి. అయ్యా, సహాయం చేయండి నాయన.
యేసయ్యా, విడుదల కలుగాలి.
యేసయ్యా.
గొప్ప కార్యం జరిపించండి నాయన.
కుటుంబం, మా కుటుంబంలో అద్భుతాలు చేయండి.
మీ జీవితం పట్ల, మా కుటుంబం పట్ల నాయన మీరే తోడుండాలి తండ్రి.
ఈ పాపంలో మునిగిపోయాము.
అయ్యా, తండ్రి, నాయన, మీ కృపలో తండ్రి అయ్యా, మీరుండి నాయన మమ్మల్ని నడిపించిన తండ్రి. అయ్యా, నీకు స్తుతులు తండ్రి.
పాటల్లో దైవజనులు వస్తుండగా వెళుతుండగా కాపుదల దయచేయండి ప్రభు.
అయ్యా తండ్రి నాయన, మమ్మల్ని దీవించండి. మీరే బలమైన అభిషేకం దయచేయండి తండ్రి నాయన.
భద్రత క్షేమమును దయచేయండి.
మీరు తోడున్న మీరే సమకూర్చేసి మీరే సహాయం చేయండి, జ్ఞాపకం చేయండి నాయన.
అవును
అవును ప్రభా, ఏ రుణాలున్నాయి ఇప్పుడు యేసునామములో రుణాలు కొట్టేయండి ప్రభు.
మాలో ఏ కొరతలు మేమున్నా అయ్యా మీ బిడ్డ నాయన మా జీవితంలో అయ్యా పాపం సమస్యలు అయ్యా తీసివేసండి తండ్రి.
నాయన, పాపంలో అదిగో అపాయం నుంచి తప్పించే దేవుడు నాయన.
అయ్యా, ఎంతగా ఈ నూతన సంవత్సరంలో మాకు ఇచ్చిన అవకాశం బట్టి నీకే
పనిపాటిలో మార్గంలో సరళం చేయండి
అవును ప్రభు.
మహిమ చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఎంతగానో నాయన నేను ఎంతగానో ప్రార్థన చేసుకోవాలి గుహలు అనుకున్నాను తండ్రి నాయన. మా జీవితం పట్ల నెరవేర్చవు తండ్రి.
అవును ప్రభా.
నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా, ఏ స్థితిలోంచి ఈ స్థితిలోకి తీసుకొచ్చిన బట్టి అయ్యా నీకే స్తుతులు స్తోత్రములు.
యేసయ్య, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి.
ఏది ఇచ్చిన రుణం తీర్చుకోగలను. అయ్యా, ఎంత
అవును యేసయ్య,
ఇంకా అయినా నీ ప్రార్థనలో ఇంకా ఎదుగుదల మాకు దయచేయండి
దయచేయండి ప్రభువా.
నాయన. ఫలం విడుదల దయ.
అయ్యా. అయ్యా, ఏ సాధ్యమేది ఉండడానికి వీలు లేదు నాయన.
లోకం భయంకరంగా ఉంది నాయన.
అయ్యా, మీ మా గృహం చుట్టూ మీ కంచి వేయండి నాయన.
లోకమే నాయన, మనుషులు నమ్ముకొని
మీ గృహం చుట్టూ కంచి వేయండి అయ్యా. ఏది ఉండడానికి వీలేదు నాయన. మీకు ఇష్టం కాలని ఏమి ఉండడానికి వీలు లేదు అయ్యా. ప్రార్థన గృహం కింద మార్చండి నాయన.
మార్చండి.
అయ్యా, నూతన సంవత్సరంలో అయ్యా మేము ఎంతగానో అడుగుతున్నాను, మేము వేడుకుంటున్నాము, అది మీకు చేస్తానని మాకు మాట ఇచ్చిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి.
స్తోత్రము స్తోత్రము ప్రభువా.
నీ మీదే మేము ఆనుకుని ఉన్నాం యేసయ్యా.
వందనాలు.
మా జీవితంలో మాకు ఏది కాదు మీరే మాకు కావాలి యేసయ్యా.
అద్భుతం చేయండి, జీవితం నెరవేర్చండి.
అయ్యా, తండ్రి,
వందనాలు తండ్రి.
విషయాలు కూడా మీరే సహాయం చేయండి అయ్యా.
సహాయం చేయండి,
అయ్యా, మీరు ఏది మేము అడుగుతున్నామో ఏది కావాలని మీరు చేస్తారయ్యా, మీరు నెరవేరుస్తారని మాకు మాట ఇచ్చిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా, అందరూ అనేకులు తెలుసుకున్న సహాయం చేయండి అయ్యా. ఈ రాజు బట్టి తీసివేసండి అయ్యా తండ్రి.
కావుదల
అయ్యా, మీరే తోడుండాలి తండ్రి.
ముందుకు నడిపిస్తున్నారు.
నిజమైన తెలుసుకుని సహాయం చేయండి అయ్యా తండ్రి నాయన.
సహాయం చేయండి.
మీరే మా ముందుకు నడిపించే దేవుడు తండ్రి.
ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఈ తండ్రి నాయన ఇతరులకు చెప్పని తోడుండయా.
అవును ప్రభు. ఆమేన్.
మధ్య నుండి
వినాయక్ సాతాను శక్తులు యేసు నామములో విడిపోవాలి ఈ రాత్రి. ఈ రక్తాల
ఆమేన్. అలాగే ప్రార్థనలో ఉందాం. అలాగే కొంత సమయంలో ప్రార్థనలో ఉందాం. ఒక పాట పాడి దేవుని ఆరాధించేసుకుందాం. అసూయ నీలో లేదు, ఏ గర్వము నాతోని రాదు. అసూయ నీలో లేదు, ఏ గర్వము నాతోని రాదు. ఈ లోక స్నేహం కాదు, నిజమైన స్నేహం నీది. ఈ లోక స్నేహం కాదు, నిజమైన స్నేహం నీది. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా.
2024 లోకంలో
పుచ్చే ప్రేమ, లోకం మోసం చేసే ప్రేమ, మోసపుచ్చే ప్రేమ, లోకం మోసం చేసే ప్రేమ, నీ ప్రేమ నాకు చాలు, నిజమైన ప్రేమ నీది. నీ ప్రేమ నాకు చాలు, నిజమైన ప్రేమ నీది. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. రక్షించేవాడు నీవు, నీ రక్షణ నాకు మేలు. రక్షించేవాడు నీవే, నీ రక్షణ నాకు మేలు. యెహోవా నిస్సా నీవే, నన్ను కాపాడువాడు నీవు. యెహోవా నిస్సి నీవే, నన్ను కాపాడువాడు నీవు. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. అభిషేకించు నీవే, నీ ఆత్మాభిషేకం చాలు. అభిషేకించింది నీవే, నీ ఆత్మాభిషేకం చాలు. యెహోవా రాఫా నీవే, నీ స్వస్థత నాకు మేలు. యెహోవా రాఫా నీవే, నీ రక్షణ నాకు మేలు. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. నాతో పాటు కలిసి ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. లాస్ట్ ప్రార్థన, లాస్ట్ ప్రార్థన.
కళ్ళు మూసుకుందాం.
పాస్టర్ గారు సతీష్ కుమార్ గారు ప్రార్థన
కళ్ళు మూసుకుందాం మనం అందరం. ఈ మధ్యకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుని కొద్ది నిమిషాలు, ఇంతవరకు మన ప్రార్థనలో ఉన్నాం. కొద్ది నిమిషాలు ఆయన ఆరాధించడానికి దేవుడు చూపించిన కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇక్కడున్న మనమందరము రెండు చేతులు పైకెత్తి అయ్యా, నా జీవితంలో నీ అద్భుతం కోసం ఎదురు చూస్తున్నాను.
అవును ప్రభు.
అయ్యా, నా జీవితంలో నువ్వు చేస్తున్న మేలు కోసం ఎదురు చూస్తున్నాను.
అవును నాయన.
అయ్యా, గడిచిన 2024 సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవుడు ప్రభా. అయ్యా, ఈ 2025 సంవత్సరంలో నా జీవితాన్ని నేను నీకు సమర్పిస్తున్నాను.
ఆమేన్.
నా కుటుంబాన్ని నేను నీకు సమర్పిస్తున్నాను.
సమర్పిస్తున్నాను ప్రభా.
అవును నాయన.
ప్రతి కుటుంబంలో 2025లో అద్భుతములు జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
అయ్యా, ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఆమేన్.
ఇదిగో తండ్రి, ఇప్పుడు ప్రారంభం నుండి ప్రభా నీ సన్నిధి ప్రతి ఒక్క బిడ్డపై క్యారీ కావాలని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఆమేన్.
నీ అభిషేకం ప్రతి బిడ్డపై రిలీజ్ చేస్తున్నా ప్రభా.
ఆమేన్.
అయ్యా, అనేక మంది ఇక్కడికి ఏ స్థితి నుంచి వచ్చారో, అయ్యా ఏ పరిస్థితి నుంచి వచ్చారో, ఏమి కావాలని నీ సన్నిధికి వచ్చారో ప్రభా, వారికి సమృద్ధిగా ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడును గాక.
ఆమేన్.
వారికి ఉన్న ప్రతి ఇబ్బంది యేసు నామములో తీర్చబడును గాక. వారి కుటుంబంలో సంతోషము కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
వారికి సమాధానము కలుగును గాక.
ఆమేన్.
వారికి ఆర్థికంగా వెనుకబడిన వారు, శారీరకంగా బలహీనపరిచిన వారిని వారు స్వస్థపరచబడును గాక.
ఆమేన్.
యేసు నామములో ప్రతి విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
వారి కుటుంబంలో ఏది అవసరత అయిందో వారికి యేసు నామములో అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
గర్భఫలం కోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను, వారికి గర్భఫలం అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
అయ్యా, శారా గర్భమును తెరచిన దేవుడవు తండ్రి, ఈ మధ్యకాల సమయంలో ప్రభా మేము ప్రార్థిస్తూ ఉన్నాం, వారికి గర్భము తెరవబడును గాక.
ఆమేన్.
తండ్రి నీకు స్తోత్రాలు. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ కోసం నేను ప్రార్థిస్తా ఉన్నాను, ప్రతి కుటుంబం కోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన ఈ కుటుంబాన్ని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి. అయ్యా, మీరు దీవించండి. వారి కుటుంబంలో ఉన్న లోటులు, వారి కుటుంబంలో ఉన్న ఆర్థికులు, వారి కుటుంబంలో ఉన్న సమస్యలు యేసు నామములో తొలగిపోవునుగాక అని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
అయ్యా, ప్రతి ఒక్కరు ప్రత్యేకమైన పిల్లలుగా, అయ్యా ప్రతి ఒక్కరు ప్రత్యేకమైన కుటుంబంగా ఈ కుటుంబం వర్ధిల్లును గాక. ఈ కుటుంబము నాయన తండ్రి యెహోషువ అంటాడు, నీవు నీ ఇంటి వారిని యెహోవాను సేవించడం మంచిదని మాట్లాడతాడు.
ఆమేన్.
అటు రీతిగా తండ్రి ఇక్కడ ఉన్న మేమందరం కూడా నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను మహిమపరిచే భాగ్యమును దయచేయండి. ఇక తమ్ముడు యేసుబాబు కోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి చిన్న ఇద్దరు కుమార్తెలు, వారి అక్కలు ఇద్దరి కోసం, వారి బావగారి కోసం నేను ప్రార్థిస్తూ, వారి అమ్మగారి కోసం నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, ఇక్కడ ఉన్న తండ్రి ఆత్మీయ బంధాన్ని బట్టి వారి కోసం కూడా నేను ప్రార్థిస్తూ, మీరు కుటుంబాలన్నింటినీ నేను నీకు సమర్పిస్తూ, అయ్యా నా ప్రార్థనలు తప్పులుంటే నాకు తిరిగి తెలియచేయమని క్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును మన కుటుంబాలకి జరగబోయే ప్రార్థనకును కూడా వచ్చిన మనందరికీ సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా రేపు. యూట్యూబ్లో పెడుతున్నా రేపు నైట్కి పెట్టేస్తాను.